హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village TV. Friends, ఇప్పుడు గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని గణనాథుని గంగమ్మ తల్లి ఒళ్ళోకి పంపించే సమయం వచ్చింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి గ్రామంలో గణేశుని శోభయాత్ర వీడియోలు ఇప్పుడు చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు
ఊపిరి ఉండగానే ఒకసారి చూద్దామా, ఆ ఊపిరి ఉండగానే ఒకసారి.
ఊపిరి ఉండగానే ఒకసారి చూద్దామా,
పాండురంగాన్ని
ఈ పాండురంగాన్ని సేవించి వద్దామా,
పాండురంగాన్ని సేవించి వద్దామా,
పాండురంగాన్ని సేవించి వద్దామా,
రేపటికో మాపటికో మన తరము శాశ్వతమా.
ఎప్పటికో మాపటికో మన తనువు శాశ్వతమా.
కనులారా మీరెవ్వరయ్యా, ఇటు వత్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ 9 రోజులు గణపతి నవరాత్రి పూజలు జరిగిన సందర్భంగా ఆకెనపల్లి గ్రామము, బెల్లంపల్లి మండలం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా భక్తాంజనేయ స్వామి భజన బృందం ఆధ్వర్యంలో భక్తాంజనేయ స్వామి గుడిలో 9 రోజుల నవరాత్రి పూజలు జరిగినాయి. జరిగిన సందర్భం ఈరోజు చివరి రోజు గణపతి శోభయాత్ర జరుగుతున్నది. దీనికి 9 రోజులు భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు జరిపించినారు. దర్దాపుగా ఎక్కడ లేని విధంగా భజనలతోటి, కోలాటాలతోటి, భక్తి శ్రద్ధలతో చేయడం జరిగింది. భక్తాంజనేయ భజన బృందం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇది ప్రతిసారి మేము చేసే పద్ధతి. ఇది ఆనవాయితీగా భజనలతోని మరియు ఆ మహిళల కోలాటాలతోని చేయడం జరుగుతుంది. ఇది ఆకెనపల్లి గ్రామంలో జరిగింది. జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, భక్తాంజనేయ స్వామికి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.